మహాలక్ష్మి అమ్మవారి మహోత్సవం ఎవ్రీ ఇయర్ మార్గశిర మాసం.
హలో మామ, వైజాగ్లో ఎంతో ఫేమస్ అయిన కనక మహాలక్ష్మి తల్లి టెంపుల్కి వెళ్ళాం రీసెంట్గా. ఇక్కడ ప్రతి మార్గశిర మాసానికి ఒక గొప్పతనం ఉంటుంది. ఇక్కడైతే ఆ ప్రత్యేకత ఏంటో కాదు, స్వయంగా అమ్మవారికి మనమే అభిషేకం చేయొచ్చు మామ. ఈ అమ్మవారు స్వయంభూ బావిలో వెలిచింది. సో మీరు ఎప్పుడైనా వైజాగ్ వెళ్తే ఈ గుడి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు ఈ సీజన్లోనైతే మార్గశిర మాసం భక్తుల రద్దీ చాలా ఉంటుంది. మేము వెళ్ళే టైంకి ఒక దగ్గరగా 100 మెంబర్ పోలీసుల మెంబర్స్కి అందుకో ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలాగ నేను ఎలా మెయింటైన్ చేయాలన్నది. సో థర్స్డే అయితే చాలా ఫేమస్ మామ. ఉదయం మాటలు వెళ్ళడానికి ట్రై చేయండి. ఇక్కడ అంతేకాదు నిత్య అన్నదానం ఉంటుంది గుడిలో. అమ్మవారిని మనం డైరెక్ట్గా ఏ గుడిలో కూడా అలాగ మనం ముట్టుకుని అభిషేకం చేయడానికి ఉండదు గర్భగుడిలో, కానీ ఈ గుడిలో వెళ్ళడానికి ఉంటుంది. ఇక్కడ 100 500 ఉచిత దర్శనం కూడా ఉంటాయి మామ. ఖచ్చితంగా అయితే వెళ్ళండి. ఇక్కడ చాలా పవర్ఫుల్. ఈ గుడి వల్ల నాకు చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది మామ. నేను ఏంటంటే తెలియని ఏజ్లో చిన్నప్పుడు మా మదర్ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఏంటంటే అమ్మవారికి ఒక చెయ్యి ఉండదన్నమాట. నేను తెలియక చిన్న వయసులోని అమ్మవారికి ఇలా హ్యాండ్ లేదంటే నేను ఎగతాళిగా అన్నాను. నాకు అన్న ఒక్క 2-3 నిమిషాలకే మూతంతా మండిపోయింది మామ. అప్పుడు మా మమ్మీకి ఇలా చెప్పాను, చిన్న వయసు కాబట్టి మనకు తెలియక అంటాము. సో ఇలా మూతి మండిపోయింది అనగానే మా అమ్మగారు ఇలాగ లెంపలేసి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ దండం పెట్టుకోగానే విత్ ఇన్ సెకండ్స్లో తగ్గిపోయింది మామ. అంత ఫేమస్. అంతేకాదు ఇక్కడ స్థల పురాణానికి కూడా ఒక వీడియో తీశాను, స్టాప్ చేసి చూడండి. నేను 2-3 సార్లు వీడియో తీస్తుంటే పంతులు గారు కోపంగా చేశారు. శ్రీచక్రం మామ అది, చూడండి మీరు దండం పెట్టుకోండి. అంతేకాదు నేను అయితే వీడియో తీస్తుంటే పంతులు గారు చెప్పాను కదా కోపంగా తీశారని. అంతేకాదు గుళ్ళో ఏంటో తెలియని పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది మామ, ఏంటో తెలియదు. కానీ మేము వెళ్ళే టైంకి అప్పుడే కరెక్ట్గా కొంచెం ఖాళీగా ఉంది. రేపటి నుంచి మాత్రం చాలా రష్గా ఉంటుంది.